Congress party, Congress party, Revanth Reddy. Congress party, Revanth Reddy గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం. సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం. రుణమాఫీ చేసిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం.
రైతాంగం ఉత్సవాలు చేసుకునేటువంటి తరుణం. గత ప్రభుత్వాలు లక్షల కోట్ల రూపాయలు ధనాన్ని అప్పుగా మిగిల్చిపోయినటువంటి సందర్భంలో కూడా ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము ఒక్కొక్క రైతుకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఇట్లాంటి తరుణము జీవితంలో మళ్ళీ రాదనే అనుకోవాలా. గతంలో వరంగల్ డిక్లరేషన్లో రాహుల్ గాంధీ గారు ఏదైతే చెప్పారో దాన్ని తూచా తప్పకుండా అమలు చేసి చూపించినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. మా ప్రభుత్వాలు కేంద్రంలో మా ప్రభుత్వం లేకపోయినప్పటికీ, రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ కాకపోయినప్పటికీ, గతంలో రాహుల్ గాంధీ గారు వరంగల్ డిక్లరేషన్లో ఇచ్చినటువంటి హామీ మేరకు ఎట్లాగైనా సరే ఎట్లాంటి పరిస్థితుల్లో అయినా ఈ రైతాంగానికి న్యాయం చేయాలనే భావనతో రేవంత్ రెడ్డి గారు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయటము చాలా సంతోషకరమైన విషయం. అందుకే ఈరోజు ఆ శుభ సందర్భాన్ని పురస్కరించుకొని మేము ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నాం.
ఈ రైతు భరోసా పెట్టడం వల్ల రైతు ఉంది. అదే కరువు పడేటప్పుడు మొలకల్లోనే ఈ రైతు భరోసా లేని టైంలో.
పేరు సందీప్, పెద్దమౌని గ్రామం, బోధన్ మండలం, జిల్లా నిజామాబాద్. నేను రైతుని. ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేస్తున్నందుకు కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇటువంటి ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ గత ఏ ప్రభుత్వము చేయలేదు. ఈ రుణమాఫీ చేస్తున్నందుకు గాను ప్రజలు మరియు రైతుల ద్వారా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ రైతు భరోసా ఏదైతే ఉందో ఇది కూడా పెంచాలని రైతుల పక్షాన ప్రభుత్వానికి కోరుతున్నాను.
మాది నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం జైతాపూర్ గ్రామం. నా పేరు మదన్ భాస్కర్ రావు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రుణమాఫీ చేస్తానని మాట ఇచ్చి ఇప్పుడు అమలు చేస్తున్నందుకు కాంగ్రెస్ ప్రభుత్వానికి, మా ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.